హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసరికి సేమియా కేసరి. మీలో చాలామందికి ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నాను. ఇదే కొలతలతో కనుక మీరు చేశారు అంటే చల్లారాక కూడా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోని చూసేసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని రెండింటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాని వేసుకొని సేమియాని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియాని ఇలా వేయించుకోవటం వల్ల చల్లారాక కూడా కేసరి అనేది గట్టిపడకుండా పొడి పొడిగా ఉంటుంది. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో ఒక కప్పు సేమియాకి 2 కప్పుల నీళ్లు పోసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. నీళ్లు బాగా మరిగాయి అన్నప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి సేమియాని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సేమియా ఉడికి దగ్గర పడుతున్నప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక కప్పు సేమియాకి ఒక కప్పు పంచదార అయినా వేసుకోవచ్చు. పంచదారని ఒకసారి బాగా కలిపి పంచదార కరిగేంత వరకు ఉడికించుకొని చివరిగా కొద్దిగా నెయ్యి, అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్, మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పొడి పొడిగా చాలా టేస్టీగా సూపర్గా ఉండే సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.